నేను ఈరోజు అన్నమయ్య జిల్లా కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్గా బాధ్యత ఆ, తీసుకోవడం, ఆ, స్వీకరించడం ఆ, జరిగింది. ఆ, ఈ జిల్లా అభివృద్ధి కోసం ఆ, చాలా కృషి ఆ, ఆ, చేస్తామని మేము అందరూ ఆ, సంకల్పంతో ఉన్నాము. ఇక్కడ ఒక మంచి టీం ఉంది. ఆ జిల్లాలో ఉన్న ఆపర్చునిటీస్ ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి, ఎక్కడెక్కడ ఏ ఏ రంగాల్లో ఆ, ఇంకా కొద్దిగా మనకి అభివృద్ధి తీసుకురావాలి, ఆ, ఏ విధంగా కృషి చేయాలి, దీని గురించి ఇప్పుడు ఆ, పూర్తిగా ప్లానింగ్ చేయడం జరుగుతుంది. ఆ, మదనపల్లి సైడ్ ఫ్లోరికల్చర్, హార్టికల్చర్ ఇలాంటి సెక్టర్స్ ని కొద్దిగా యాక్టివేట్ చేసి రైతులకి మంచి ఆదాయం వచ్చే విధంగా మేము ప్లానింగ్ చేస్తాం. ఆ, RAYACHOTI, రాజంపేట, ఆ, మిగతా డివిజన్స్ లో ఏ విధంగా new and renewable energy or irrigation facilities ని ఎలా డెవలప్ చేయాలి, స్మాలర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ని ఎలా డెవలప్ చేయాలి, వీటి గురించి ప్లానింగ్ చేయడం జరుగుతుంది. ఆ, తర్వాత మనకి ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, హైవేస్ ని ఏ విధంగా మంచిగా వినియోగించి ఇండస్ట్రీస్ ని ఇక్కడ ఇన్వైట్ చేసుకోవచ్చు, అది కూడా ఒక ప్రయారిటీ ఐటమ్ ఉంటుంది. సో జిల్లా అభివృద్ధి కోసం సీఎం గారు ప్రత్యేకంగా ఆ, కొన్ని అంశాలు ఆ, చెప్పడం జరిగింది. ఆ, వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని we'll do our planning and we'll put our best effort. Thank you all.
Sir, and then.